హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలో ఉచిత యోగా శిక్షణ తరగతులు గణపతి కాలేజీ యందు జరుగుతున్నవి. కావున ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా మనవి. మారుతున్న జీవన విధానంలో ఎన్నో మార్పులు మనకు తోడ్పడుతున్నాయి. కావున మనం ప్రతిరోజు యోగా చేయడం వలన బీపీ, షుగర్, థైరాయిడ్, అస్తమా మరియు ఎన్నో రకాల వ్యాధుల నుంచి మనం రక్షించుకోగలం. మన పూర్వీకులు చెప్పిన ప్రకారం మానవుని ఆయుష్ వంద సంవత్సరాలు, కానీ ఇప్పుడు అరవై సంవత్సరాలలో కూడా జీవించడం కష్టతరంగా ఉంది. కావున ప్రతిరోజు యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండాలని మన యోగా గురువు కొలుగూరి రాజేశ్వరరావు అన్నారు.
కళ్ళు మూసుకొని
అవును సార్, పొజిషన్ పొజిషన్ తీసుకో.
దగ్గు వస్తుంది. యాక్చువల్గా లోపల గొంతులో ఉన్న మలినం అంతా బయటికి వెళ్ళిపోతే దగ్గు వస్తుంది.
Wait, wait. Okay.
అయితే ప్రస్తుతం మనకు ప్రభుత్వాలు చేసే లెక్కల ప్రకారం మనిషి భారతదేశంలో సగటు ఆయుష్ ఎనభై సంవత్సరాలు అనేది ఒక రిపోర్ట్ ఉంది. అయితే ఈ సాధన చేసే వాళ్ళందరికీ కూడా నాకు తెలిసి పంచకోశాలు అనేటువంటి ఐదు భాగాలు యోగ పరిభాషలో ఉండేటువంటి పదాలు అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అని పంచకోశాలు అంటారు వీటిని. అయితే అష్టాంగ పతంజలి చెప్పినటువంటి అష్టాంగ యోగ నియమాలలో నుంచి ఉత్పన్నమైనవి ఈ ఐదు. సంక్షిప్తంగా ఈ ఐదింటి గురించి ఒక అవగాహన, సాధన నిరంతరం కొనసాగితే ఇదే వైద్యం, ఇదే చికిత్స, ఇదే నివారణ, ఇదే ఆరోగ్యం, ఇదే ఆయుష్. ఆకాశం మొత్తం మేరకు తీసుకుంటే ఆక్సి అంటే వాయువు అనేది అపారంగా ఉన్నది మనకు తెలుసు. దానికి ప్రమాణం కొలమానం ఏం లేదు. అయితే మనిషిగా ఈ ముక్కు ప్రారంభం నుంచి ముక్కు ద్వారా, శ్వాసనాళాల ద్వారా, తర్వాత ఊపిరితిత్తుల వరకు, ఊపిరితిత్తుల్లో ఎడ్జెండ్లో ఉండేటువంటి అలైవల్ అనేటువంటి ద్రాక్ష గుత్తులు లాంటి చిన్న చిన్న సూక్ష్మమైనటువంటి అవయవాలు ఉంటవి. ఈ ఆక్సిజన్ ఇక్కడ నుంచి మనం పీల్చుకున్నప్పుడు లోపలికి పోయేది ప్రాణ ప్రాణ ప్రాణం అన్నమాట. ఒక రకమైనటువంటి ప్రాణమే ఇంకంతే. ఆ ప్రాణం అక్కడికి వెళ్తుంది ఆక్సిజన్. అక్కడ రక్తంలో ఉండే హెమోగ్లోబిన్ ఈ ఆక్సిజన్ క్యాచ్ చేస్తుంది, పట్టుకుంటుంది. పట్టుకొని ఏం చేస్తుంది? శరీరం అంతా నిరంతరం మన రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది పుట్టి నుంచి చనిపోయే వరకు. సో ఆ క్రమంలో ఆ ఆక్సిజన్ ఇక్కడ అంటిపెట్టుకున్నటువంటి హెమోగ్లోబిన్ ఎక్కడి దాకా తీసుకుపోతే దీని ప్రక్రియ అంతమవుతుంది అంటే, ప్రతి రక్తనాళ కేశనాళికలు అతి సూక్ష్మమైనవి, ప్రతి కణానికి చేరుతుంది మన శరీరంలో. మన శరీరంలో నలభై ట్రిలియన్ల కణజాలం ఉంది. ఒక్క ట్రిలియన్ ఈజ్వల్ టు లక్ష కోట్లు. అన్ని కోటాను కోట్ల కణాలు మన శరీరంలో ఉన్నాయి. ఇందులో కోటాను కోట్ల కణాలు ప్రతినిత్యము చనిపోతూనే ఉంటాయి, మళ్ళీ కొత్తవి పుడుతూనే ఉంటాయి. అది మన జీవరాశి. సో ఇప్పుడు మనం చేసే క్రియ ఇక్కడి నుంచి వచ్చినటువంటి ఆక్సిజన్ రక్తంలో హెమోగ్లోబిన్తో కలిసి కణం వద్దకు పోయిన తర్వాత అక్కడ వదిలేస్తుంది. కణం ఏం చేస్తుంది అంటే ఆ ఆక్సిజన్ను అబ్జర్వ్ చేసుకొని లోనికి తీసుకుంటుంది. ఆ కణం యొక్క నిర్మాణము ఒక పెద్ద సబ్జెక్టు. మనం ఒక సంవత్సరం చదివితే ఉండనంత డెప్త్ సబ్జెక్ట్ ఆ కణ నిర్మాణం. దాంట్లో మైటోకాండ్రియా అనేటువంటి ఒక ఉంటది, దాని జీవ పదార్థం. ఇది ఏం చేస్తుంది? రక్తంలో ఉన్న గ్లూకోజ్ను తీసుకుంటుంది, ఆక్సిజన్ను తీసుకుంటుంది. అక్కడ పొయ్యిల కట్టె పెడితే మంట పెట్టినట్టు బర్న్ అవుతుంది. ఆ బర్న్ అయినప్పుడు శక్తి విడుదలవుతుంది, వ్యర్థ పదార్థాలు విడుదలవుతాయి. వ్యర్థ పదార్థాలు విడుదలైనప్పుడు కణం నుంచి బయటకు వచ్చినటువంటి ఆ వ్యర్థం అంతా మళ్ళీ రక్తంలో కలిసి ధమనుల ద్వారానేమో శుద్ధ రక్తం ఆక్సిజన్తో కణాలకు వెళ్తే, సిరల ద్వారా తిరిగి మళ్ళీ గుండెకు వచ్చి గుండె నుంచి ఊపిరితిత్తులకు వచ్చి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో, అంటే పోయినప్పుడేమో ఆక్సిజన్ పోయింది, బయటకు వచ్చినప్పుడు కార్బనాన్ని కూడా పట్టుకొచ్చింది. అంటే బొగ్గు పొయ్యిల దుబ్బలా బూడిద ఉంటుంది కదా, అలా ఆ కణంలో మండినటువంటి బర్న్ అయినప్పుడు వేస్టేజ్ అంతా కూడా మళ్ళీ బయటికి తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇన్ని ట్రిలియన్ల కణజాలం, ఇన్ని కోటాను కోట్ల కణాలు ప్రతినిత్యము మండుతూ శరీరంలో శక్తిని విడుదల చేస్తే మనం ఈ కదలికలన్నీ శరీర నిర్మాణ కదలికలు జరుగుతాయి. సో ఇప్పుడు మనం యోగా ఎందుకు చేయాలి అర్థమై ఉంటుంది ఆల్రెడీ క్లియర్గా స్పష్టంగా దీంట్లోనే అర్థమైంది. ఏంది? శరీరంలో ప్రతి అవయవాన్ని ప్రతి కణాన్ని కదిలించినప్పుడల్లా అక్కడ వ్యర్థాలన్నీ కూడా రక్తంలోకి వచ్చి మనకు విసర్జక కేంద్రకాల అవయవాలను, ఒకటేంది మూత్రం ద్వారా, రెండు స్వేదము ద్వారా, మూడోది ఆక్సి కార్బన్ డైఆక్సైడ్ రూపంలో, ఈ మూడు రకాలుగా విసర్జిస్తాం మనం. ఇది ఇక్కడ మనం ప్రాణాయామం చేసినప్పుడు ఆక్సిజన్ రూపంలో వదిలేస్తాం. మంచి నీటిని తీసుకొని శరీరంలో రోజు మూడు నాలుగు లీటర్లు అందించినట్లయితే మూత్రం ద్వారా కూడా వెళ్ళిపోతుంది. ఇట్లా స్వేదం చెమట ద్వారా వెళ్ళిపోతుంది. ఇంకా అద్భుతం చెప్పాలంటే మన శరీరంలో చనిపోయిన మృత కణాలన్నీ లివర్లో వాటిని ఖననం చేసి అతి సూక్ష్మమైనటువంటి ముక్కలు ముక్కలు ఖండన చేసి పెద్ద పేగులో వదిలిపెడితే ఆ చనిపోయిన మృత కణాలు అవన్నీ కూడా మలం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. అందుకే మలం దుర్గంధం వస్తుంది. రుగ్మత ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ వస్తుంది. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకు తిన్నప్పుడు ఎంత మధురంగా రుచిగా ఉంటుందో వాళ్ళు మల విసర్జన చేసిన తర్వాత అట్లే మధురంగా వస్తుంది వాసన. మీరు చూసుకోండి, ఆరోగ్యవంతమైనటువంటి శరీరంలో తాగిన నీరు ఎలా ఉంటుందో పోసిన మూత్రం కూడా అట్లే వస్తుంది. ఆరోగ్యవంతమైనటువంటి ఆక్సిజన్ తీసుకున్నటువంటి వాళ్ళ శరీరం పక్క నిలబడండి, ఒక పరిమళమైన సుగంధమైనటువంటి స్వా స్వా ఏది ఒక వాసన పక్కన వస్తుంది. మీరు కొందరు పని నిలబడండి దుర్వాసన వస్తూ ఉంటుంది, కొందరు పక్కన నిలబడండి ఇంకా వాసన పీల్చుకో. అంటే ఇదంతా ఎగిరింది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ ప్రకృతి ఇచ్చినటువంటి ఆక్సిజను, నీరు, ఆహారం, ఈ మూడింటిని మన శరీరానికి ఇలా అప్లై చేస్తే అలా కణంలో లోన శుద్ధి అవుతే శక్తి విడుదలైతే మన జీవం నూట ఇరవై సంవత్సరాలు గ్యారంటీ.